Hi, welcome back to my channel. ఈరోజు కథ తొలి ప్రేమ పదిహేడవ భాగాన్ని వినేద్దాం. ఫ్లైట్లో ఉన్న మురళికి క్షణం క్షణం భారంగా గడుస్తుంది. బౌన్సర్స్ పంపిన రా రాహుల్ అడ్రస్ చూసి భూమిని తనకి దూరం చేశాడన్న ఆవేశం, ఇంకొన్ని ఘటనలో భూమిని చేరుకోబోతున్నాడన్న ఆనందం చుట్టుముట్టాయి. నీ ఆచూకీ తెలియనంతవరకే నిన్ను నా నుండి దూరం చేయగలరు. నీ జాడ తెలిసాక ఇప్పుడు ఏ రాహి ఏ రాహుల్ వర్మ కూడా నిన్ను నేను చేరకుండా ఆపలేడు. నీ ఎడబాటుకి కారణమైన వాడిని వదిలేదే లేదు. మురళి పిడికిలు బిగించుకుంది. నరాలు ఉబ్బిపోయి కళ్ళల్లో ఎర్రని జీర చోటు చేసుకుంది. ఢిల్లీలో ఫ్లైట్ ల్యాండ్ అవ్వగానే మురళి కోసం అక్కడ మేనేజర్ కార్తో సిద్ధంగా ఉన్నాడు. తన మేనేజర్ని వెళ్ళిపోమని చెప్పి ఆవేశంతో కార్ని రోడ్డుపై పరుగులు పెట్టించాడు. రాహుల్ విల్లా గేట్ని బద్దలు కొట్టి మరీ కారును ముందుకు ఉరికించాడు. అక్కడ సెక్యూరిటీ మొత్తం అలర్ట్ అయి తమ రిఫిల్ రైఫిల్స్ రైజ్ చేసి కారు పైకి బుల్లెట్స్ వర్షం కురిపిస్తూ ఉన్నారు. దూసుకొస్తున్న బుల్లెట్స్ని చూసి మురళి కారు ఆపి స్టీరింగ్ కిందకి తల వంచి డాష్ బోర్డ్లో ఉన్న గన్ తీసుకుని దిగాడు. అప్పటి వరకు షూట్ చేసిన సెక్యూరిటీకి మురళిని చూడగానే కొద్దిగా జంకారు. అప్పటికే గన్స్లోని బుల్లెట్స్ అయిపోవడంతో ఉరుకుతూ మురళిని కొట్టడానికి రెడీ అయ్యారు. రౌద్రంగా వస్తున్న మురళిని చూస్తుంటే ఆకలిగొన్న పులి వేటాడడానికి వస్తున్నట్టుగా అనిపిస్తుంది. మురళి గన్ బ్యాక్ పాకెట్లో పెట్టి తన మీదకు వస్తున్న సెక్యూరిటీ గార్డ్స్ తాట తీస్తున్నాడు. దొరికిన వాడిని దొరికినట్టుగా చేతులు కాళ్ళు విరగ్గొడుతూ ముందుకు అడుగులు వేస్తున్నాడు. దగ్గర దగ్గర పదిహేను మందికి దేహశుద్ధి చేసి ఇంట్లోకి అడుగుపెట్టాడు. అప్పటికే బయట చూసిన దృశ్యాలకు పని వాళ్ళు బిగుసుకుపోయారు. ఎవరికి కనీసం రాహుల్ చెప్పాలన్న స్పృహ కూడా లేదు. సౌండ్ సౌండ్ ప్రూఫ్ గదులు అవటం వలన బయట జరుగుతున్న గందరగోళం గదుల్లో ఉన్న వాళ్ళకి వినపడదు. తన రూమ్లోని ల్యాప్లోని సీసీటీవీ ఫుటేజ్లో మురళిని మురళి చేస్తున్న విధ్వంసాన్ని చూసి షాక్ అయిన రాహుల్, ఏంటి అప్పుడే వచ్చేసావా? పర్లేదే, నీ ప్రేమ గట్టిదే అనుకున్నాడు. నా స్మైలీని నీకు అంత ఈజీగా ఇచ్చేస్తే ఈ రాహుల్ హార్ట్ హార్ట్ అస్సలు సాటిస్ఫై అవ్వదు అనుకుని బయటికి వచ్చాడు. మురళి ఇంట్లోకి అడుగు పెట్టగానే భూమి గుండె సడి పెరిగింది. అం అంతగా కొట్టుకుంటున్న గుండెని పట్టుకుని, నీ అలికిడి నా గుండె గుర్తించింది అంటే నువ్వు వచ్చేసావా? నన్ను తీసుకెళ్ళడానికి, నీ ప్రేమ నిరూపించుకోవడానికి వచ్చేసావా? గుండెపై చేయి పెట్టి కళ్ళు మూసుకొని మౌనంగా కన్నీళ్లు కార్చింది. అదురుతున్న గుండెలో అలజడికి నిలువలేక బయటికి వస్తున్న భూమి ఒక్క క్షణం ఆగిపోయింది. డోర్ లాక్ అయి ఉంది. ఎవరు తన రూమ్ డోర్ లాక్ చేశారో అర్థం కావటం లేదు. మురళిని చూస్తూ స్టైల్గా సోఫాలో కాళ్ళ మీద కాళ్ళు వేసుకుని కూర్చుని, ఎవరు మీరు? క్వశ్చన్ మార్క్ ఫేస్తో అడిగాడు ఏమీ తెలియనట్టుగా. మురళి వెటకారంగా నవ్వి రాహుల్ ఎదురుగా సోఫాలో రాయల్గా కూర్చుని, నేనెవరో తెలియకుండానే నా భార్యని కిడ్నాప్ చేశావా? సూటిగా చూస్తూ సూటిగా అడిగాడు. మనసులో నవ్వుకొని, నిజం చెప్తే నమ్మరేంటి? మీరెవరోనో తెలియనే లేదు. మీరు ఏక మీరు ఏకంగా మీ భార్యని కిడ్నాప్ చేశానంటున్నారు అమాయకంగా ఫేస్ పెట్టాడు రాహుల్. పని వాళ్ళను బయటికి వెళ్ళమని కనుసైగ చేయటంతో అందరూ బయటికి వెళ్ళిపోయారు. అబ్బో, మీరు బిజినెస్లో కాదు యాక్టింగ్లో కూడా టాప్ ఉన్నారే.
నేనింత కూల్గా అడుగుతున్నానని మీలో నాటక్ నటనా కౌశల్ని బయటకు ప్రదర్శిస్తే నమ్మే దద్దమ్మలు ఎవరూ లేరు ఇక్కడ. భూమి ఇక్కడే ఉందని ఎగసిపడుతున్న నా హృదయమే చెప్తుంది. తన గుండెపై చేయి పెట్టి కళ్ళతో వెతుకుతూ చెప్పాడు. మురళి ప్రేమకి రాహుల్ ఆశ్చర్యపోయాడు. వెంటనే తేరుకుని, మీరు ముందు ఊహాలోకం నుండి వాస్తవంలోకి రండి బ్రదర్. నేను మీ భార్యని కిడ్నాప్ చేయాల్సిన అవసరం ఏంటి? సాఫ్ట్గా అడిగి అలసిపోయా. ఆవేశం నిద్రపుచ్చుతుంది అనుకుంటే మీరు దాన్ని నిద్రలేపాల్సింది అంటున్నారు. చెప్పాలి అంటే మీతో తలపడడానికే వచ్చా. నా గుండెకు తగిలిన భూమి ప్రేమ పవనం ఆవేశాన్ని చల్లార్చిందే కానీ ఇప్పుడు అది అవుట్ ఆఫ్ కంట్రోల్ అవుతుంది. తర్వాత జరిగే పరిణామాలు సిద్ధమేనా? రాహుల్ నవ్వుతూ చూశాడు. ఏ ఆధారంతో ఏ ధైర్యంతో నన్నే ఎదిరించి మాట్లాడుతున్నారు? మురళి నవ్వుతూ, నా ప్రేమే నా ధైర్యం, దాన్ని చేరుకునే క్రమంలో దొరికిన ఆధారం ఇదిగో అంటూ ఫోన్ చూపించాడు. రాహుల్ భూమిని తనను తను ప్రేమగా చూపి చూస్తున్నప్పుడు తీసిన ఫోటో ఎవరై ఉంటారు? టక్కున తన మెడలో ప్రీతి మెదిలింది. ఛ, దానికి చెంపదెబ్బ కొట్టి వదిలేసి తప్పు చేశాను, అదే సెండ్ చేసింది అని క్లియర్గా అర్థమవుతుంది అనుకున్నాడు మనసులో. ఏంటి సార్, ఈ ఆధారం సరిపోతుందా? నిజం తెలిసాక ఈ ముసుగులో గుద్దులాట అనవసరం. నేను భూమిని ప్రేమించా, నా దాన్ని. రాహుల్ మాటలు పూర్తి కాకముందే మురళి లేచి ఒక చేతితో రాహుల్ కాలర్ పట్టుకుని కడుపులో ఆపకుండా పంచేసిస్తున్నాడు. భూమి కేవలం ఈ మురళి సొంతం. అవునా అని గేలి చేస్తూ చూశాడు. మురళి కోపంగా కొడుతూనే ఉన్నాడు. రాహుల్ కూడా తిరిగి మురళితో కలయబడుతూ, నీ భూమిని నువ్వు పొందాలంటే నన్ను ఓడించి నువ్వు నీ భార్యని గెలుచుకోవాలి అన్నాడు. నిన్ను ఓడించి నా భార్యను తీసుకెళ్ళాలి అంటే అదే చేస్తారా? ఇద్దరు రక్తం వచ్చేలా కొట్టుకుంటున్నారు. ఎవరికి ఎవరూ తగ్గటం లేదు. ఓటమి ఎవరిదైనా గెలుపు ప్రేమదే అవ్వాలని కోరుకుందాం. రా రాహుల్ పిడికిలి బిగించి మురళి దొక్కలో గుద్దాడు. మురళి రాహుల్ని పట్టుకుని గిరిగిరా తిప్పుతూ సోఫాలో తోసేశాడు. రాహుల్ లేచి మురళి చేతులు రెండు వెనక్కి తిప్పి మెలిపెట్టాడు. మురళి మోకాళ్ళపై బెండయి రాహుల్ని విడిపించుకుని నేలపై తోసి మోకంపై పిడిగుద్దులు కొడుతున్నాడు. రాహుల్ మురళిని ఎదిరించేందుకు సాయశక్తులా ప్రయత్నం చేస్తున్నాడు. అలాగే తనకి లోలో సంతోషంగా ఉంది. మురళి బీభత్సంగా కొడుతున్నాడు. ఆ దెబ్బలో మురళి కోపంతో పాటు భూమి కనిపించని క్షణం నుండి అతను పడ్డ ఆవేదన, ఆందోళన, భయం, బాధ, నరకయాతన అంతా కలగలిపి చూస్తున్నాడు. రాహుల్కి మురళి కొట్టిన కొట్టుడికి నోటి నుండి ముక్కు నుండి రక్తం కారుతూనే ఉంది. తిరగబడే శక్తి లేదు. మురళి ఆపాలన్న ప్రయత్నం చేయటం లేదు. భూమి ఎంత ట్రై చేస్తున్నా డోర్ లాక్ ఓపెన్ ఓపెన్ కావటం లేదు. తన గుండె సడి అదుపు తప్పి కొట్టుకుంటూనే ఉంది. తెలియకుండానే కళ్ళ నుండి కన్నీళ్లు జారుతూనే ఉన్నాయి. రూమ్లో చుట్టూ చూసి ఒక టేబుల్ని చేతుల్లోకి తీసుకుని డోర్ దబదబా బాదుతుంది. ఆ క్షణం తన చేతుల్లోకి అంత బలం ఎలా వచ్చిందో భూమికి అర్థం కాలేదు. బట్ ఫైనలీ డోర్ మాత్రం ఓపెన్ అయింది. భూమి కంగారుగా మెట్ల వైపు పరిగెత్తుంది. హాల్లో మురళి రాహుల్ కొట్టుకున్న దృశ్యం చూసి మెట్లు దిగే కంగారులో స్లిప్ అయి దొర్లుతూ కింద పడిపోయింది. ఆ క్రమంలో భూమి తలకి దెబ్బ గట్టిగా తగిలింది. గాయం పూర్తిగా నయం అవక అవకపోవటం వలన అది కదిలి బ్లడ్ వస్తుంది.
భూమి కింద పడిన శబ్దానికి మురళి గుండె వెంటనే అదిరిపడింది. కొడుతున్న రాహుల్ని వదిలి కింద పడిన భూమిని అమాంతం తన చేతుల్లోకి తీసుకుని ఏడుస్తున్నాడు. గుండెలో వేదన అంతా కల్ కన్నీళ్ల రూపంలో స్రవిస్తున్నాడు. దిక్కులు ఉలిక్కిపడేలా భూమిని భూమి లే, నీ కృష్ణ వచ్చాను లే అంటూ అరుస్తున్నాడు. రాహుల్ రాహుల్ మెల్లగా శక్తి అంతా కూడా తీసుకుని లేచేసరికి మురళి భూమిని ఎత్తుకుని బయటకు పరుగులు పెట్టాడు. మురళికే రాహుల్ని కొట్టిన దెబ్బల నుండి వచ్చే నొప్పి లెక్క చేయకుండా భూమిని కారు వెనక సీట్లో కూర్చోబెట్టి రాహుల్ని ముందు సీట్లో కూర్చోబెట్టి డ్రైవర్ వైపు చూశాడు. ఆ చూపు అర్థమైనట్టుగా డ్రైవర్ తన పాకెట్లో కారు కీస్ తీసి ఇవ్వగానే గూగుల్ మ్యాప్లో చూస్తూ హాస్పిటల్ రూట్ పోనిచ్చాడు. డ్రైవ్ చేస్తూనే భూమి లేవే, ఎందుకే దగ్గరకు వచ్చిన ప్రతి క్షణం దూరం అయిపోతూ ఉంటావు? నువ్వు ఎక్కడ ఉన్నావు అని ఇన్నాళ్ళు బ్రతికి ఉన్న శవంలా వెతుకుతున్నాను. ఇప్పుడు నీ దగ్గరికి వచ్చిన క్షణం ప్రేమగా వచ్చి అలుకుపోతుంటే ప్రాణంతో పోరాడుతూ ఉన్నావు. నువ్వు లేకుండా బ్రతకలేనని తెలిసాక కూడా నేను అలసిపోయాను. నీ గుండె సడిని చేరుకోవాలని ఆరాటపడి నా గుండె సవడికి విధి ఎదురుపడిన ఎదురు నిలబడినా నేను పోరాడుతాను, నిన్ను దక్కించుకుంటాను. లేవే, నా ప్రాణమే నువ్వు. ఇలా నువ్వు పడి ఉంటే నాకు ఊపిరి ఆడటం లేదు. లేవవే, ఇప్పుడే ఇప్పుడే చెప్తున్నాను, నువ్వు లేవకుంటే నేను కూడా ఉండను. అప్పుడు బంగారం మళ్ళీ అమ్మా నాన్నలేని అనాథ అవుతుంది. మీ అమ్మా నాన్నని గుర్తు తెచ్చుకోవే, నీ ఊపిరికి నా ఊపిరి అల్లుకొని బ్రతకవే ప్లీజ్. ఏడుస్తూనే కార్ డ్రైవ్ చేస్తూ మాట్లాడుతున్నాడు. మురళి గుండె తన ఆధీనం దాటి కొట్టుకుంటుంది. చేతులు వణుకుతున్నాయి. మురళి మాటలు భూమి చెవుల ద్వారా మనసుకు తాకి కదిలిస్తున్నాయి. కానీ ఇప్పుడు తన మాట కాదు కదా, కదిలే స్థితిలో కూడా లేదు. సన్నగా కన్నుల నుండి నీళ్లు జారుతున్నాయి. మురళి ప్రేమ చూసిన రాహుల్ రెండు హృదయాలు పెనవేసుకుని ఒక్క ప్రాణంగా బ్రతుకుతున్న మీ ప్రేమకి హ్యాట్స్ ఆఫ్. నీ ప్రేమ ఇంత గట్టిది కనుకే భూమిని పొందే అదృష్టం నీకు దక్కింది అనుకున్నాడు మనసులో. హాస్పిటల్కి చేరి భూమిని రాహుల్ని హాస్పిటల్లో అడ్మిట్ చేశాడు. మురళి అరుపులకి డాక్టర్ గుండెలో దడ మొదలైంది. అలాగే రాహుల్ని చూడడంతో ఎలాంటి ఆర్గ్యూ చేయకుండా ట్రీట్మెంట్ స్టార్ట్ చేశారు. మురళి మనసు భారంగా అయిపోయింది. ఎందుకు దేవుడా నేనంటే ఇంత పగ? చిన్నతనంలోనే అమ్మను దూరం చేసావు, తట్టుకున్నాను. అమ్మలా పెంచిన అక్కను తీసుకెళ్ళిపోయావు, భరించాను. ప్రాణంగా ప్రేమించిన అమ్మాయి ప్రాణాలతో ఆడుకుంటూ నరకం చూపిస్తున్నావు. నాకు తెలిసి నేను ఎవరికీ అన్యాయం చేయలేదు, అకారణంగా ఎవరిని బాధించలేదు. తప్పు చేసిన వాడికి మాత్రమే శిక్షించాను. అదే నేను చేసిన నేరమా? నువ్వంటూ ఉంటే నా భూమి పూజలు చేసిన నువ్వు నిజమైతే నా భార్యను నాకు తిరిగిచ్చేయి. రెండు చేతుల్లో తల పెట్టుకుని రోదిస్తున్నాడు. రాహుల్కి ట్రీట్మెంట్ చేసి కట్టుకట్టారు డాక్టర్లు. అతనికి అన్ని దెబ్బలు తగిలినా మౌనంగా ఉండడం చూసి ఆశ్చర్యపడ్డాడు. కన్ను సైగతో మనుషుల్ని శాసించే మనిషిని రక్తం వచ్చేలా కొట్టే ధైర్యం చేసింది ఎవరు అనుకుని చెవులు కొరుక్కున్నారు. కానీ ఆ విషయం బయటికి వెళ్ళకూడదు. ఈ గాలి వార్తలు నలుగురి చెవులు తాకే లోపలే తమ ప్రాణాలు గాలిలో కలిసిపోతాయి వాళ్ళకి తెలుసు కాబట్టి నోరు మూసుకున్నారు. రాహుల్ మౌనంగా ఆలోచిస్తూ నిద్రపోయాడు. హాస్పిటల్ కారిడార్లో ఉన్న మురళి భూమికి ఎలా ఉందో ఏంటో అని పిచ్చి పట్టినట్టుగా తిరుగుతున్నాడు. రెండు రోజులు గడిచినా భూమి హెల్త్లో ఎటువంటి ప్రోగ్రెస్ లేదు. భూమి తలకి బలమైన గాయాలు, ఇప్పటికే మూడు తగలడం వలన తను బ్రతికే ఛాన్సెస్ చాలా తక్కువగా ఉన్నాయని చెప్పాడు.
మురళి డాక్టర్ కాలర్ పట్టుకుని, అక్కడ పడి ఉంది ఒక్కరి ప్రాణం కాదు, ఇద్దరి ప్రాణాలు. ఏం చేస్తారో తెలీదు. నా భూమి బ్రతకాలి. మీరు ఇంతమంది ఎందుకున్నారు? ప్రాణాలు కాపాడలేనప్పుడు ఇంత చదువులు ఎందుకు చదివారు? డాక్టర్లంటే కనపడే దేవుళ్ళు అంటారు. ఆ కనపడని దేవుడికి కనిపించే మీకు చేతులెత్తి మొక్కుతున్నాను, తనని బ్రతికించండి. డాక్టర్ని మురళి కోపానికి కాకుండా అతనిలోని ప్రేమకి చలించిపోయాడు. చూడండి మిస్టర్, నా చేతుల్లో ఉన్నంత వరకు నేను తన ప్రాణాలు కాపాడేందుకు ప్రయత్నిస్తాను. ఐసీలోకి వెళ్ళిపోయాడు డాక్టర్. మురళి రాహుల్ దగ్గరికి వెళ్ళి, భూమికి యాక్సిడెంట్ అయినప్పుడు, ఇప్పుడు మెట్లపై నుండి పడ్డప్పుడు రెండుసార్లు మాత్రమే తగలకి గాయాలయ్యాయి. డాక్టర్లు మూడుసార్లు గాయమైంది అంటున్నారు. అసలు భూమిని నువ్వు కిడ్నాప్ చేసి తీసుకెళ్ళినప్పుడు ఏం జరిగింది? మురళిలోని ఆవేశానికి రాహుల్ ఒక్క క్షణం దడుచుకున్నాడు. మాధవ్ కేసు కోర్టులో హియరింగ్ వచ్చింది. జడ్జి గారు సాక్ష్యాలు పరిశీలించి మాధవ్ని నిర్దోషిగా విడుదల చేశారు. యాక్సిడెంట్కి కారణమైన భువన్ భువన్పై పోలీసులు కేసు ఫైల్ చేశారు. మాధవ్ ఆనందంగా ప్రియను హత్తుకొని భూమి ఎక్కడుందో తెలిసిందా అడిగాడు ఆశగా. ప్రియా కంగారు పడుతూ, లేదు, తెలియలేదు, అదే తెలుసుకునే పనిలో ఉన్నాను. ముందు ఇంటికి పద, నిన్ను చూసి అంకుల్ ఎంత సంతోషిస్తారు. ఆ మాటకు మాధవ్ డల్ అయిపోయాడు. ఏమైంది మాధవ్? లాలనగా మాధవ్ చెంపపై చెయ్యి వేసి అడిగింది ప్రియా. నాన్న నా ముఖం చూపించొద్దన్నారు ప్రియా బాధగా కళ్ళు మూసుకున్నాడు. నువ్వు చేయని నేరానికి ఇన్నాళ్ళు శిక్ష అనుభవించింది చాలు మాధవ్. నిజం నిరూపించడానికి ఐదేళ్లు పట్టింది. ఈ ఐదేళ్లలో ఎన్నో మార్పులు వచ్చాయి. అలాంటిది నువ్వు ఏం నేరం చేయలేదని తెలిస్తే మీ నాన్నగారి మనసు మారదా చెప్పు. ఏ ఆలోచన లేకుండా ఇంటికి పద. ప్రియ మాటలతో కన్విన్స్ అయి మాధవ్ ఇంటికి చేరుకున్నాడు. ఎన్నో జ్ఞాపకాలు, అమ్మలా పెంచిన అక్క, తిరిగాడిన ఇల్లు, ప్రతి చోట తన అడుగుల సవ్వడి వినిపిస్తూ ఉంటే ఉంది. తన నవ్వుల సందడి కనిపిస్తూనే ఉంది. బావగారు మంచితనం గుర్తుకు వస్తూ ఉంటే వాళ్ళు ఈ లోకంలో లేకపోవడానికి కారణం తను కాకపోయినా అందులో తనకి కొంత భాగమైనా ఉన్నందుకు మాధవ్ గుండె పిండేసినట్టయింది. పక్కనే ఉన్న కంట్రోల్ అవ్వు అన్నట్టుగా చేయి పట్టుకుని నడిపిస్తుంది. తడబడుతున్న అడుగులతో గుండె నిండా చెదురు చెదురు ముదురవుతున్న జ్ఞాపకాలతో ఇంట్లోకి అడుగుపెట్టాడు. ఇల్లంతా నిశ్శబ్దంగా ఉంది. లోనికి వెళ్ళాలంటేనే భయంగా ఉంది. సంధ్యకు భూమి ఎలా ఉందో, ఎక్కడ ఉందో అన్న ఆలోచన నిలువనివ్వటం లేదు. ఫోన్ చేసి కౌశల్య గారు వేసే ప్రశ్నలకు సర్ది చెప్పలేక ఇబ్బంది పడుతూ ఉంది. ప్రాజెక్ట్ చేయడానికి వెళ్ళింది. అక్కడ సిగ్నల్స్ ఉండవని కవర్ చేస్తూ వచ్చింది. సాగర్ దగ్గర ఏ విషయం దాయలేని తను ఇంత పెద్ద విషయాన్ని చెప్పకుండా దాయాల్సి వచ్చినందుకు బాధపడుతూ ఉంది. నోటిలో నువ్వు గింజ కూడా దాచలేని తను ఇంత పెద్ద విషయాన్ని కడుపులో దాచుకున్నందుకు పొట్ట పొడిగి పొడిగిపోయిందేమో అని పదే పదే చూసుకుంటుంది. తనకి ఇన్ని ఇన్ని టెన్షన్స్ చాలు అన్నట్టు స్వీటీ భూమి మురళి మీద బెంగ పెట్టుకుంది. టైంకి తింటుందే కానీ ఇష్టంగా తినటం లేదు. తనని తీసుకుని వచ్చి ఇన్ని రోజులైనా ఒక్కసారి కూడా నవ్విందే లేదు. పసి హృదయంలో నాటుకున్న ప్రేమ ఎంత స్వచ్ఛంగా ఉంటుందో సంధ్యకు అర్థమై ఎన్నో పాట్లు పడి తనని ఆనందంగా ఉంచడానికి ప్రయత్నం చేసేది. కానీ అవి పెద్దగా ఫలితాలు ఇవ్వకపోవడంతో నిరాశ మిగిలేది.
స్వీటీ రెండు రోజుల నుండి చాలా బెంగగా కనపడుతుంది. మాటలతో చెప్పకపోయినా స్వీటీ మౌనం వెనుక కారణం తెలిసిన సంధ్య తన ఆలోచనలు మళ్లించేందుకు కష్టపడుతూ ఉంది. స్వీటీ మనసు బాధగా మూలుగుతుంది. మాము ఇంకా భూమి ఫ్రెండ్ని తీసుకురాలేదా అని తన చిట్టి మనసుకు కుంగిపోతుంది. రెండు రోజులుగా ఇంకా బాధ కలిగి చాలా ఏడు ఏడుపు వచ్చేస్తుంది. కానీ తన మామూకి ఇచ్చిన మాట గుర్తుకొచ్చి ఏడుపుని గొంతులోని కుక్కపెట్టి ఆపేస్తుంది స్వీటీ. అది మురళి అసలు ఏం జరిగిందంటే అని ఆపేశాడు రాహుల్. చెప్పకపోతే చంపుతా అన్నట్టుగా ఉన్నాయి మురళి చూపులు. రాహుల్ ఊపిరి బలంగా తీసుకుని, చెప్తా బాస్, లేదంటే కళ్ళతోనే చంపేట్టున్నావు. మురళి నా సహనాన్ని పరీక్షించకుండా చెప్పి చావు సీరియస్గా అని అన్నాడు. గతం డైరెక్ట్గా రాహుల్ చెప్పేస్తాడు. నేను ప్రాజెక్ట్ కంప్లీట్ చేసుకుని ఇండియాకి వచ్చాక వెంటనే నా స్మైలీని, అదే నీ భూమిని చూడాలి అనిపించింది. మురళి పిడికిలి బిగించి సీరియస్గా లుక్ ఇచ్చాడు. అరే బాస్, మధ్యలో నువ్వు మిర్చి ఘాటు చూపులకి విసరకు, నా ఫ్లోలో నన్ను చెప్పనివ్వు. మురళి తనని సంభాళించు సంభాళించుకుని కళ్ళు తిప్పుకున్నాడు. ఐసీలో ఆక్సిజన్ మాస్క్తో ఊపిరి తీసుకుంటున్న తన ప్రేమను భూమిని చూడగానే కన్నీళ్లు జారాయి. సరే చెప్పు అన్నాడు. మురళి పరిస్థితి అర్థం చేసుకున్న రాహుల్ తన బాధని డైవర్ట్ చేయాలని, నువ్వలా చిన్న పిల్లలా ఏడుస్తుంటే నేనెలా చెప్పను అన్నాడు అల్లరిగా. రాహుల్ నోరు మూసుకుని ఉన్నా కదా అని ఎగస్ట్రాల్ మాటలు వాగకు. అసలు విషయం చెప్పకుండా అతి చేస్తే కాళ్ళు చేతులు కట్టి మరీ నీ చేత నిజం కక్కిస్తాను. నా బాధను నీ మాటలు డైవర్ట్ చేయలేవు, వేషాలు వేయకుండా చెప్పరా. రాహుల్ వెనక నుండి మురళిని హగ్ చేసుకుని, చెప్తా, నీకే కాదు బాధ నాకు ఉంది, కానీ నేను చెప్తున్నా కదా, భూమికి తప్పకుండా బాగా అవుతుంది. తనని ప్రేమించిన వాళ్ళని ఏడిపించే కఠినమైన మనసు కాదు తనది. మురళి మౌనంగా భూమిని చూస్తూ, నిజంగా నీ చిరునవ్వుతో మా జీవితాల్లోకి తిరిగి వచ్చే వచ్చేవే, నేను ఇలా చూస్తుంటే ప్రతి క్షణం నరకంలా అనిపిస్తుంది మనసులో అనుకున్నాడు. రాహుల్ చెంపలపై కన్నీళ్ల తడి మురళి వీపుకు తాకింది. మురళి వెనక్కి తిరిగి రాహుల్ కన్నీళ్లు తుడిచి హత్తుకున్నాడు. మురళిని హత్తుకుని వెక్కి వెక్కి ఏడుస్తున్నాడు రాహుల్. ఎంతగా అంటే గుండెల్లో ఇంతసేపు ఉక్కబట్టిన దుఃఖమంతా ఒక్క ఆత్మీయ స్పర్శ తనని తాకగానే బయటికి వచ్చేసింది. మురళి తన వీపు నిమురుతూ కంట్రోల్ your self అని చెప్పి అక్కడ బాయ్కి వాటర్ తీసుకురమ్మని సైగ చేశాడు. బాయ్ తెచ్చిన వాటర్ని రాహుల్కి తాగించి చైర్లో కూర్చోబెట్టాడు. తన పక్కనే కూర్చున్నాడు. రాహుల్ మెల్లగా చెప్పడం మొదలుపెట్టాడు. తన చిరునవ్వుతో నా గుండెలో ప్రేమ వర్షం కురిపించింది స్మైలీ. ఆ క్షణమే తనే నా ప్రపంచం అనిపించింది. ప్రపంచం అంతా స్తంభించిపోతే ఆ చిరునవ్వును అలాగే శాశ్వతం చేయాలన్నంత స్వచ్ఛంగా ఉంది ఆ నవ్వు. నాకంటూ తను ఉంటే అనాథగా గడిపిన క్షణాల్లోని బాధనంతా విసిరేసి తన నవ్వుల్లో నేను బతకాలి అన్నంత పిచ్చి కలిగింది. ఒక నవ్వులో అంత మహిమ ఉందా అంటే ఏమో నాకు తెలియదు. అమ్మ తొలి స్పర్శలా నా గుండెను తాకి నాన్న గుండె సడి ఆ నవ్వులో నాకు వినిపించింది అన్నది నిజం. నేను తనని ఆ రోజు చేరుకునేంతలోనే దూరమయ్యింది. తన ఫోటోని మాత్రం క్యాప్చర్ చేసుకున్నాను గుండెలోనే, ఫోన్లోనూ. ఒక బిజినెస్ ప్రాజెక్ట్ కోసం అర్జెంటుగా నేను అమెరికా వెళ్ళవలసి వచ్చింది. అక్కడి నుండి తిరిగి వచ్చాక నేరుగా నా ప్రేమను స్మైలీకి తెలిపి పెద్ద సర్ప్రైజ్ ప్లాన్ చేయాలనుకున్నాను. తను ఎక్కడ ఉన్నా నేను చేరుకోగలనన్న నమ్మకం, ధైర్యంతోనే వెళ్ళాను.
నేను ప్రాజెక్ట్ కంప్లీట్ చేసి తిరిగి వచ్చాక మేనేజర్తో తన డీటెయిల్స్ అన్నీ తెలుసుకున్నాను. స్మైలీ దగ్గరకు వచ్చి నా ప్రేమను చెప్దామనుకునే టైంలో భూమి నిన్ను ప్రేమిస్తుందని తెలిసింది నా ఇన్ఫర్మేర్ ఇన్ఫర్మేషన్ ద్వారా. తట్టుకోలేకపోయాను, భరించలేకపోయాను. డబ్బు సంపాదించడంలో పడి నేను ఒంటరి వాడినని మరిచిపోయేవాడిని. కానీ నా ప్రపంచం అనుకున్న భూమి భూమి కూడా నాది కాకుండా పోతుంది అంటే ఒప్పుకోలేకపోయాను. నెల రోజులు పిచ్చి పట్టినట్టుగా తిరిగాను. ఆఫీసులో రోజంతా ఉండేవాడిని. కానీ ఆ నవ్వు మరవటం నా తరం అయ్యేది కాదు. నా చుట్టూ ఎంత వెలుగు ఉన్నా తను నా చెంత లేనందుకు చీకటిగానే అనిపించేది. ఊహ తెలియని వయసులోనే అనాథయ్యాను. కానీ ఇప్పుడు స్మైలీని దూరం చేసుకుని మళ్ళీ అదే చీకటిలో ఒంటరిగా బతకలేననిపించింది. ఎలాగైనా భూమి ప్రేమ పొందాలని ఫిక్స్ అయ్యా. ఆ టైంలో అమెరికా బ్రాంచ్లో వర్క్ చేసే గగన్ నన్ను మీట్ అవ్వడానికి వచ్చారు వచ్చాడు. Good morning sir. Good morning Gagan, ఏంటి ఇలా వచ్చావు? ఇండియాలో నేను ఒక బిజినెస్ స్టార్ట్ చేద్దాం అనుకుంటున్నాను sir. Good Gagan, all the best. Sir, మీరే ఆ ల్యాండ్కి శంకుస్థాపన చేయాలి. నేనెందుకు గగన్, మీ వాళ్ళతో చేయించు, నేను ఫంక్షన్కి అటెండ్ అవుతాలే. అలా అంటారేంటి సార్, మీరు నాకు లైఫ్ ఇచ్చిన గాడ్ ఫాదర్, మీకంటే సొంత వాళ్ళు ఎవరున్నారు, మీరే శంకుస్థాపన చేయాలి. చిన్నగా నవ్వి ఊరుకున్నాను. గగన్ నా ఆఫీస్ వాళ్ళకి ఉన్న స్మైలీ ఫోటో చూపిస్తూ, సార్ భూమి మీకు తెలుసా? ఆశ్చర్యంగా అడిగాడు. హా తెలుసు. ఎలా సార్, తను మాకు దగ్గర రిలేటివ్నే అయినా ఎప్పుడూ మీ గురించి చెప్పనే లేదే. నాకు ఎప్పుడో చిన్న హోప్ దొరికింది దొరికిందనిపించింది. గగన్ ద్వారా స్మైలీ మనసు మార్ మార్పించి నాపై ప్రేమ కలిగిస్తే బాగుంటుందనుకున్నాను. అంటే నాకు భూమి తెలుసు, కానీ తనకి నేనెవరో తెలీదు. నా వైపు విచిత్రంగా చూశాడు. నేను తనని ప్రేమిస్తున్నాను, కానీ తను వేరే వ్యక్తిని ప్రేమిస్తుందని తెలిసాక తనని చేరుకోలేక వదులులేక వదులుకోలేక ఉన్నాను. అయ్యో సార్, భూమి ఒట్టి అమాయకురాలు, వాడెవడో నాలుగు మాయమాటలు చెప్పగానే తనని ఇష్టపడి ఉంటుంది. అది అసలు ప్రేమే కాదు. నిజంగా భూమి అతన్ని ప్రేమించడం లేదు కదా? అడిగాను ఆగిపోతున్న ఊపిరికి ప్రాణం పోసినంత ఆనందంగా. ఇంతకీ భూమి ఎవరిని ప్రేమిస్తుందని అనుకుంటున్నారు? మురళి అని తన బాస్. సార్, వాడు ఒట్టి మూర్ఖుడు, భయపెట్టో బాధపెట్టో భూమిని తన వైపు తిప్పుకున్నాడు. భూమి అసలు వాళ్ళ పేరెంట్స్ మాట జవదాటని అమ్మాయి సార్. మా ఫ్రెండ్స్తో ఇంట్లో మ్యారేజ్కి ఫిక్స్ చేసేశారు కూడా. భూమి ఒప్పుకుందా? కంగారుగా అడిగాను గగన్ మాట పూర్తి కాకముందే. లేదు సార్, మా ఫ్రెండ్ వేరే అమ్మాయిని లవ్ చేస్తున్నాడు. ఆ విషయం తనకి చెప్తే ఇంట్లో చెప్పి మీ ఇద్దరు పెళ్లి చేసేలా అత్తయ్యని ఒప్పించే ఒప్పిద్దాంలే అని చెప్పింది భూమి. ఊపిరి పీల్చుకుని, అయితే ఆ మురళిని భూమి ప్రే ప్రేమించలేదు కదా? ఖచ్చితంగా ప్రేమించి ఉండదు సార్. అయితే భూమికి నేను నా ప్రేమ విషయం చెప్పి భూమిని పెళ్లి చేసుకుంటాను. ఆనందం పట్టలేక నా గుండె పేలిపోయేలా ఉంది. సార్, ఆ మురళి రాక్షసుడు లాంటివాడు. మీ ప్రేమకి భూమి ఒప్పుకుంటే తనని తన ఫ్యామిలీని ఏమైనా చేస్తాడు. అందుకే మీరు ఒక పది పది మంది రౌడీలను నాకు అప్పగించండి. నేనే భూమిని మీ దగ్గరికి తీసుకుని వస్తాను.
అనుమానంగా చూశాను గగన్ వైపు. సార్, మీరు నాకు దైవంతో సమానం. నేను మిమ్మల్ని ఎందుకు మోసం చేస్తాను సార్? నన్ను నమ్మండి. భూమిని మీకు దగ్గరకు చేర్చే పూచి నాది. నిన్ను నమ్ముతున్నాను గగన్. ఆ క్షణంలో నేను ఇంకా ఏమీ ఆలోచించే స్థితిలో లేను. భూమి ప్రేమ, తన అందమైన చిరునవ్వు నా సొంతం అవుతుందనే ఊహ నన్ను ఉక్కిరి బిక్కిరి చేసింది. చిరునవ్వుతో చూశాడు. మనసులో కన్నింగా నవ్వుకున్నాడులేండి. మేనేజర్కి ఫోన్ చేసి విషయం చెప్పి పది మంది రౌడీలను అరేంజ్ చేయమని చెప్పా. గగన్, బాయ్ సార్, ఈసారి మీ ప్రేమను అప్పగించడానికి వస్తాను నవ్వుతూ చూశాడు. రెండు రోజుల తర్వాత ఆ గ్యాంగ్లో ఒకడు నాకు కాల్ చేశాడు. సార్, ఈ గగన్ మేడం గారిని బలవంతంగా పెళ్లి చేసుకోబోతున్నాడు. వాట్? అరుస్తూ లేచాను. ఆ గగన్ అంతటి మోసగాడని నేను అనుకోలేదు. భూమి ప్రేమను నాకు దక్కేలా చేస్తానని చెప్పి నాతోనే గేమ్స్ ఆడతాడా అని నేను ఊహించని విషయం. ఎందుకైనా మంచిదని నేను అందులో నా ఇన్ఫర్ ఇన్ఫార్మర్ని కూడా పెట్టడం వలన వాడు నాకు కాల్ చేసి చెప్పాడు. హైదరాబాద్ బ్రాంచ్లోనే ఉండడం వలన కార్ తీసుకుని స్పీడ్గా వాడు చెప్పిన అడ్రస్కి బయలుదేరా. నేను వచ్చేసరికి భూమి మెడలో నువ్వు తాళి కడుతూ కనిపించావు. కన్నీళ్లతో నా కళ్ళు మసక బారిపోయాయి. ఎన్నోసార్లు కన్నీళ్లు గుండెల్లోని సమాధి చేసిన నేను కన్నీరు ఆపుకోలేకపోయాను. నా గుండె చప్పుడుగా మారిన నా స్మైలీ నా కళ్ళ ఎదుటే నీ భార్య అవుతుంటే గుండెల్లో గుణపం దిగుతున్నంత బాధ కలిగింది. నాకు ప్రపంచం శూన్యంలా అనిపించింది. ఆ క్షణం నా ప్రాణం పోతే హాయిగా ఉంటుందనిపించింది. కళ్ళు తుడుచుకుని చివరిసారిగా భూమి చిరునవ్వు చూసి వెళ్ళిపోదామనుకున్న నాకు రక్తం కక్కుతూ నీ గుండెలపై భూమి తూలి పడిపోవడం చూసి ఏమీ అర్థం కాలేదు. తల పట్టుకుని మోకాళ్ళపై కూర్చుండిపోయాను. నేను కాస్త చీకట్లో ఉండడం వల్ల నేను నీకు కనిపించలేదు. నువ్వు స్మైలీని ఎత్తుకుని కారు వైపుకి తీసుకెళ్ళావు. నేను వెంటనే లేచి నీ కార్ని ఫాలో అయ్యి వచ్చాను. అక్కడ దగ్గరలో ఉన్న హాస్పిటల్కి కాంటాక్ట్ చేసి నువ్వు వెళ్ళగానే పేషెంట్ని అడ్మిట్ చేయమని చెప్పి ఆ హాస్పిటల్ మొత్తం ఐదు నిమిషాల్లో నా ఆధీనంలోకి తెచ్చుకున్నాను. నువ్వు స్మైలీని చూసి కన్నీరు పెట్టుకుని బయట కూర్చొని బాధపడుతున్నావు. ఆ తర్వాత ఏదో గుర్తొచ్చి కారు వైపు పరిగెత్తావు. చిన్న పాపని తీసుకుని వచ్చి హాస్పిటల్లో అడ్మిట్ చేశావు. ఎందుకో గగన్ చేసింది తప్పైనా సరే నువ్వు మంచివాడివి కాకుంటే నా భూమిని నీ దగ్గర బాధపడుతూ బతకాల్సి వస్తుందేమో అనిపించింది. వెంటనే డీన్తో మాట్లాడా. అక్కడ నర్స్ చేతికి స్లీపింగ్ స్లీపింగ్ పిల్స్ కలిపిన వాటర్ ఇచ్చి నీతో తాగించేలా చేయమని చెప్పాను. ఆ నీళ్లు తాగి నువ్వు మత్తుగా పడుకోగానే నా బౌన్సర్స్ని పిలిపించి అడ్రస్ చెప్పి నీ ఇంటికి నిన్ను చేరేలా చేశాను. అక్కడ నా పనులన్నీ క్లియర్ చేశాక ఐసీయూ ముందు నిలబడి నా స్మైలీని చూస్తున్నాను. ఎప్పటికీ వాడిని చిరునవ్వు తన పెదాలపై అలాగే ఉంది. చావును కూడా చిరునవ్వుతో ఆహ్వానించే తన మనసు నాకు అందనంత ఎత్తులో ఉందని ఉందనిపించింది. అలా ఎంతసేపు నిల్చున్నానో నాకే తెలియదు. గుండె సడి వేగం లెక్కని లెక్కించలేనంతగా ఉంది. డాక్టర్ చెప్పే గుడ్ న్యూస్ కోసం క్షణాలు లెక్కబెట్టుకుంటూ ఎదురు చూస్తూనే ఉన్నాను. డాక్టర్ వచ్చి, సార్, నెయిల్ పాలిష్లు తాగి సూసైడ్ అటెంప్ట్ చేసుకున్నారు. ఇప్పుడు స్టమక్ క్లీన్ చేసాం. ఇంకో టూ అవర్స్లో స్పృహ వస్తుంది. అప్పుడు తన్ని తీసుకెళ్ళిపోవచ్చు. గుండె సడి నెమ్మదించింది. Thank you అండి, thank you so much. ఇంతగా ఆరాటపడుతున్నారు, తను మీకేమవుతుంది సార్?
తను నా ప్రాణం అని ఐసీయూలో స్మైలీ దగ్గరికి వెళ్ళాను. తన చేతులను మొహానికి అడ్డుగా పెట్టుకుని మౌనంగా ఉండిపోయాను. నా కన్నీళ్ళ తడి తన చేతులుగా అభిషేకిస్తుంది. నా స్పర్శ తనకి తెలియదు, కానీ తన చేతి స్పర్శ నా గుండెలో పదిలేమైపోయింది. స్మైలీ సేఫ్గా ఉండాలి, తన ప్రతిక్షణం ఆనందంగా ఉండాలి. ఆ ఆనందాన్ని నేనే తనకి అందివ్వాలని ఆ క్షణమే డిసైడ్ అయిపోయాను. అక్కడ ఉంటే తను ఆ తాళి బంధానికి బానిసై బతుకుతుంది, అది బాధించినా భరిస్తుంది. అందుకే స్మైలీని నాతో పాటే తీసుకెళ్లడానికి సిద్ధమయ్యా. హాస్పిటల్లో సీసీ ఫుటేజ్ అరేంజ్ చేయించి డాక్టర్తో మాట్లాడా. డాక్టర్, ఇప్పుడు తనని తీసుకెళ్ళవచ్చా? ఇంకా అబ్జర్వేషన్లో ఉంచడం అవసరమా? పర్లేదు సార్, మీరు ఇప్పుడు తనని తీసుకెళ్ళవచ్చు, కానీ స్పృహ వచ్చేంతవరకు కాస్త జాగ్రత్త తీసుకు తీసుకుపోవటం అవసరం. ఎక్కువ స్ట్రెయిన్ కాకుండా చూసుకుంటే సరిపోతుంది. Thank you doctor. అక్కడ స్టాఫ్ని అంతా నువ్వు నువ్వు వచ్చి గొడవ చేస్తే అసలు మీరు ఎవరిని అడ్మిట్ చేయలేదని చెప్పమని వార్న్ చేసి అప్పటికప్పుడు స్మైలీని కారులో ఎక్కించి బయలుదేరాను. స్మైలీకి సీట్ బెల్ట్ పెట్టి కారు బెంగళూరు రూట్లో స్లోగా పోనిస్తున్నాను. ఫ్లైట్లో తీసుకెళ్లాలన్న థాట్ కూడా రాలేదు. స్మైలీకి మెల్లగా స్పృహ వస్తున్నట్టుంది. నేను కారు స్పీడ్గా తగ్గించి తనని చూస్తున్నాను. తను ఎలా రియాక్ట్ అవుతుందో అనే భయం లోపల కుదిపేస్తుంది. తను మెల్లగా కళ్ళు తెరిచి చుట్టూ చూస్తుంది. ఎదురుగా నేను కనబడేసరికి భయంతో ముడుచుకుపోతూ, కృష్ణ, నా కృష్ణ ఎక్కడా అడిగింది. నేను తన చేయి పట్టుకుని, భూమి కూల్, నేను నిన్ను ఏమీ చేయను. తను నా చేయి వదిలించుకుంటూ, అసలు ఎవరు మీరు? నన్ను ఎక్కడికి తీసుకెళ్తున్నారు? నా భర్త ఎక్కడా? భూమి, అసలు నీకు జరిగింది పెళ్ళే కాదు, ముందు జరిగింది అంతా పీడకలలా మర్చిపో. అసలు మీరెవరు? ఎందుకు నా విషయంలో జోక్యం చేసుకుంటున్నారు? నన్ను నా భర్త దగ్గర వదిలిపెట్టండి. వాడు నీకు భర్త కాదు, వాడు కట్టిన తాళికి విలువ లేదు. అది చెప్పడానికి మీరెవరు? ఈ పవిత్రమైన తాళి ప్రేమ బంధంతో ముడిపడి ఉంది. దానికి విలువ లేదని అంటే నేను సహించను కోపంగా అంది. అది విలువ లేనిది కాబట్టే విలువ లేదు అంటున్నాను. ఈ విషయం చెప్పడానికి నిన్ను ప్రాణంగా ప్రేమించే ప్రేమికుడిగా నాకు ఆ హక్కు ఉంది. ఏంటి మీకు పిచ్చి పట్టిందా? ఆల్రెడీ నాకు పెళ్ళయిందని తెలిసి కూడా ప్రేమిస్తున్నారా? ముందు కారు తిప్పండి. స్టీరింగ్పై చేయి వేసి తిప్పింది. వదులు భూమి, కారుకి యాక్సిడెంట్ అవుతుంది. మర్యాదగా కారు తిప్పండి. అయితే ఈలోగా వేరే బైక్ ఎదురుగా రావడంతో నేను స్టీరింగ్ పక్కకి తిప్పాను. అది వెళ్ళి చెట్టు చెట్టుకు గుద్దుకుంది. కారులో ఎయిర్ బ్యాగ్స్ బయటికి వచ్చేశాయి. ఇద్దరం స్పృహ కోల్పోయాం. నా వెనుక కారులో ఫాలో అవుతున్న బౌన్సర్స్ మమ్మల్ని హాస్పిటల్లో అడ్మిట్ చేశారు. నాకు చాలా చిన్న గాయాలే తగిలాయి, కానీ స్మైలీకి తలకి బలంగా గాయం తగ్గడం వల్ల కోమాలోకి వెళ్ళిపోయింది. నేను తనని ఇంటికి తీసుకెళ్లి డాక్టర్ని అపాయింట్మెంట్ చేసి ట్రీట్మెంట్ చేయించడం స్టార్ట్ చేశాను. స్మైలీ స్పృహలోకి వచ్చాక తన గతం మర్చిపోయింది. అది అడ్వాంటే అడ్వాంటేజ్గా తీసుకుని తన గతంలో నేను ఉన్నానని నమ్మించి నేనే తన భవిష్యత్తు అవ్వాలని అనుకున్నాను. కానీ తన మెదడు నీ జ్ఞాపకాలు మర్చిపోయినా తన మనసు నీపై ప్రేమను వదులుకోలేదు. అక్కడి నుండి మురళి వచ్చే వరకు ఏం జరిగిందో మొత్తం చెప్పి నేను భూమి ప్రేమను పొందాలనుకున్నాను, కానీ నాపై ప్రేమ తన సంతోషాలను దూరం చేస్తుంది అంటే ఆ ప్రేమ నాకొద్దు. జీవితాంతం స్మైలీ సంతోషంగా ఉండాలి. ఆ సంతోషం నువ్వే ఇవ్వగలవు అన్న నమ్మకం కలిగింది. పొరపాటున కూడా నీ వల్ల తన కంట కన్నీరు ఒలికితే క్షమించేదే లేదు. ఈ ప్రపంచంలో నా మనసుకు స్వాంతన ఇచ్చేది తన చిరునవ్వు మాత్రమే చెప్పి బాధగా కళ్ళు మూసుకున్నాడు రాహుల్. గుండెలో భారంగా కొద్దిగా దిగినట్టు అనిపించింది మురళికి. రాహుల్ అంతగా ప్రేమించినందుకు సంతోషపడాలో, అతని త్యాగానికి మెచ్చుకోవాలో, అతని ప్రేమ జీవితకాలం లే లేదు అని బాధపడాలో అర్థం కాలేదు. అంటే నా చేత అంతగా కావాలనే కోట్లాట కొట్లాటకి దిగింది అతనిలో అపరాధ భావం తగ్గించుకోవటానికా అని రా రాహుల్ భుజంపై చేయి వేశాడు మురళి. రాహుల్ మీద కొంచెం కూడా కోపం రావటం లేదు మురళికి. ఒక మనిషిని అంతగా ప్రేమించవచ్చని తనకే తెలీదు. రాహుల్ని ఓదార్చి, నీ మనసుని తన నీడలో సేద తీర్చే మరో మనసు నీ కోసం తప్పకుండా వస్తుంది అన్నాడు. వద్దు మురళి, నా ప్రేమ ఇలా ఓ జ్ఞాపకంగా గుండెల్లో ఒదిగిపోయి మిగిలిపోని. మరో ప్రేమకు నా మనసులో కానీ జీవితంలో కానీ చోటు లేదు. నువ్వు భూమిని ఎప్పుడు ఎక్కడ చూశావు? ఆర్ఎస్ షాపింగ్ మాల్ ఈవినింగ్ నాలుగు గంటల ముప్పై రెండు నిమిషాల పది సెకండ్లకి. ఆశ్చర్యంగా చూసి, అయితే నీ స్మైలీ నీకు దొరుకుతుంది అన్నాడు ఆనందంగా. పిచ్చి పట్టిందా నీకు? భూమి స్మైలీ ఇద్దరూ ఒక్కరే కదా అని అరిచాడు రాహుల్. కాదు అన్నాడు మురళి చిరునవ్వుతో. మరి తర్వాయి భాగంలో ఏం జరుగుతుందో నెక్స్ట్ ఎపిసోడ్లో తెలుసుకుందాం. అంతవరకు నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయని వాళ్ళు ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి, లైక్ చేసి షేర్ చేయండి. మీ అభిప్రాయాలు నాకు కామెంట్ రూపంలో తెలియజేయండి. Thank you for listening.